అందరికీ నమస్కారం. మొదటిసారి మా ఛానల్ని చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. గ్రామ దేవతలు జంతు బలి ఎందుకు కోరుకుంటారు? దయ్యాలు భూతాలను ఊరి పొలిమేర దాటనీయకుండా ఎవరు కాపాడతారు? అవును, ఈ దయ్యాలు భూతాలు ఊరి పైన పడి ప్రజలకు హాని కలిగించే విధంగా నానా రకాల జబ్బులు, కలరా, మసూచికలు ఇలా ఎన్నో రకాల అర్థం కాని జబ్బులతో ప్రజలను చంపుకు తింటాయి అని నమ్మకం. మరి ఈ భూతాల బారి నుండి ప్రజలను, ఊరిని కాపాడటం కోసం ప్రతి గ్రామంలోని పార్వతీదేవి గ్రామదేవతగా వెలసి ఊరిని రక్షిస్తుంది. మరి ఆ తల్లి గ్రామ ప్రజలను ఎలా కాపాడుతుంది? ఆ భూతాల ఆకలి ఎలా తీరుస్తుంది తెలుసుకుందాం. గ్రామ దేవతలకు చేసే పూజా విధానం వామాచారం. వామాచారం కూడా శ్రీ విద్యలో శాస్త్రసమ్మతమైన విధానం. ఆ తల్లి జగన్మాత భూతనాయకి కూడా. ప్రజలకే కాదు, సకల సృష్టికి తల్లి. ఆ భూతాలు ప్రేతాలు కూడా ఆ తల్లిని వేడుకుంటాయి. వామాచారం విధానంలో, తాంత్రిక విధానంలో పూజలు జరుగుతున్న దేవాలయం ఉన్న అమ్మవారు అక్కడ పూజలు సక్రమంగా జరుగుతున్నంత కాలం అక్కడ ప్రజలను పట్టి పీడించకుండా ఆ తల్లి అక్కడే కొలువై ఉండి ఊరిని ప్రజలను రక్షిస్తుంది. ఆ భూతాలకు కూడా ఆకలి తీర్చడం కోసం అక్కడ జంతుబలి ఇస్తారు. జాతర జరిపి కుంభం వేస్తారు. ఆ కుంభంలో పిండి, తలుగు, పొంగలి అన్నం, అంబలి, వడలు, మాంసపు, చేపలు వంటి వాటితో పులుసు ఇలాంటివన్నీ కుంభంలో ఊరి ప్రజలు సమర్పిస్తారు. అక్కడ ఇచ్చిన జంతుబలి రక్తం పడిన వెంటనే పీల్చుకుంటాయి. మనం కుంభంగా సమర్పించే ఆహారాన్ని ఆ భూతాలు ఆహారంగా స్వీకరిస్తాయి. అక్కడ బలి ఇచ్చిన మాంసాన్ని గర్భగుడిలోకి అనుమతించరు. ప్రతి గ్రామ దేవత గుడికి బలి కోసం ఒక ప్రత్యేకత ప్రాంతం ఉంచుతారు. అక్కడ మటుకే బలి ఇవ్వడం జరుగుతుంది. కానీ ఆ బలి రక్తం అమ్మవారు ఆహారంగా స్వీకరించరు. భూతాలకు కూడా తల్లి కాబట్టి వాటి ఆకలి తీర్చి ఊరి ప్రజల ద్వారా ఆహారం వాటికి పెట్టించి ఊరి ప్రజలను పట్టి పీడించకుండా వాటిని తొక్కి పెడతారు గ్రామదేవతలు. కొంతమంది బలి ఎందుకు ఇస్తారో తెలియక గ్రామదేవతలు మాంసం స్వీకరిస్తారు, హిందువులు బలులు ఇస్తారని నోటికి వచ్చినట్టు విమర్శిస్తున్నారు. బలి ఇచ్చేది దుష్ట శక్తులను శాంతపరిచి ఊరిని కాపాడటానికి అని సమాధానం. సనాతన ధర్మ ఆచారాలలో కొంతమంది దేవతలకు జంతు బలులు సమర్పిస్తారు. కొన్ని సంప్రదాయాలలో తమ కోరికలు నెరవేర్చుకోవడానికి గాని మొక్కుబడిగా కానీ జంతు బలులు ఇచ్చే ఆచారము ఉన్నది. కానీ సనాతన ధర్మంలోని అన్ని విషయాలు మనుష్యుల మరియు ఇతర ప్రాణుల యొక్క హితం కోసం చెప్పబడ్డాయి. లోకమంతా సుఖంగా ఉండాలి అన్న సనాతన ధర్మం, దానికి మూలమైన ఆ భగవంతుడు ఒకరి కోరికలు తీర్చడానికి ఇంకొక ప్రాణాన్ని బలి కోరతాడా? సనాతన ధర్మంలో భూతబలి అనే ఆచారం స్పష్టంగా చెప్పబడింది. ప్రజలు తాము ఇంటిలో వండిన అన్నమును కానీ ఇతర పదార్థమును కానీ గుడిలో వివిధ దిక్కులలో కానీ బలిపీఠం వద్ద కానీ ఉంచుతారు. వాటిని జంతువులు, ప్రకృతిలోని ఉగ్రభూతములు తింటాయి. ఇది గృహస్థులు కూడా ఇంటి వద్ద చేయాల్సిన పనిగా చెప్పబడింది. అయితే బలికి హోమానికి తేడా ఉన్నది. హోమం అగ్ని ద్వారా ఇస్తారు. ప్రకృతిలోని ఇతర ప్రాణులకు కూడా ఆహారం అందించే మంచి ఉద్దేశంతో ఇది చెప్పబడినది. శ్రీ విద్య మొదలైన సాంప్రదాయాలలో జంతు బలుల ప్రస్తావన ఉన్నది. అవి దేవతలకు ఒక పొట్టేలునో, మేకపోతునో, నల్ల పిల్లినో, దున్నపోతునో బలి ఇవ్వమని చెప్పాయి. అయితే దాని అర్థం ఒక అమాయకమైన జంతువును దేవుడి పేరు చెప్పి అన్యాయంగా హత్య చేయమని కాదు. ప్రజలు దుష్టగ్రహాలకు బలి కాకుండా కాపాడటానికి మాత్రమే. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి.